శ్రీమాత్రే నమః. సౌందర్య లహరి నుండి శ్లోకాలు అర్థాలు చూద్దాము. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించిం సంచిన్వన్ విరచయతి లోకానవికలం వహత్యేనం సౌరి కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుంధ్యైనం భజతి భసితోద్ధూళన విధిం. అమ్మ, నీ చరణ కమలాలలో నుండి వచ్చే ఆ కించిత్తు పరాగం ఉంటుందే, దాన్నే బ్రహ్మదేవుడు ఉపయోగించి ఈ లోకాలనేమో ఎలాంటి వైకల్యం లేకుండా సృజిస్తున్నారు. అలాంటి ఆ కాసింత పదరజస్సునే మహావిష్ణువు కూడా ఆదిశేషుడి రూపంలో వేయి శిరస్సులతో చాలా భారంగా మోస్తున్నారు. కానీ శివుడు కూడా ఇంచుక పదరజస్సుని మెత్తగా మెదిపి తన శరీరానికి విభూతిగా అద్దుకుంటున్నారు. అంత గొప్పదమ్మా నీ చరణ కమలాలలో పుట్టిన కించిత్తు పరాగము. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.